ఒక బౌల్ తీసుకుని మనం తీసుకున్న శనగపిండిని వేసేసాం. జిగురు కొరకు మల్టీగ్రెయిన్ పిండి కూడా వేసేసాం. అందులో పచ్చిమిరపకాయ కారం బదులుగా ఎర్ర కారపొడి కొద్దిగా వేసాం. చాట్ మసాలా టేస్ట్ కోసం, అందులో గుల్లగా ఉండటం కోసం కొద్దిగా మేగడ, కొద్దిగా నిమ్మరసం. ఈ పిండిని కలపటానికి నీళ్లు పోసి కలిపితే చప్పదనం వస్తుంది కాబట్టి పెరుగు వేసి ఆ పిండిని కలుపుకుంటున్నాం. గట్టిగా పిండిని కలిపి అందులో వేపించిన వేరుశెనగ గుళ్ళు వేయాలి. ఒకవేళ పొట్టు తీసేసిన వేరుశెనగ గుళ్ళు వేసినా టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు శనగపిండి మిశ్రమం అంతా కూడా సిద్ధమైంది. ఒక నాన్ స్టిక్ గుండ్రని పాత్ర తీసుకుని అందులో మేగడ వేసేసి అది కరిగిన తర్వాత వేరుశెనగ పప్పుల గుళ్ళకు పట్టిన శనగపిండిని మనం అట్లా ఏ గుండుకు ఆ గుండు అట్లా పిండి పట్టుకునేటట్లు వేసుకుంటే బాగా వేగుతాయి. మెల్లగా సన్నశాఖ మీద వేపిస్తూ అట్లా ఎగరేసినప్పుడు అడుగు పైకి పైకి ఉన్నవి అడుగుకు వెళతాయి. చక్కగా నలువైపులా కాలటానికి అవకాశం ఉంటుంది. నూనె లేకుండా తయారు చేసిన ఈ పల్లీ పకోడీ ఎన్ని తిన్నా వెగట్రావు, కొలెస్ట్రాల్ లేకుండా మంచి రుచినివ్వటానికి ఇవి చాలా బాగుంటాయి.